బహిరంగంగా మేము పొత్తు కుదుర్చుకున్నాం. ఈ పొత్తు ఎందువల్ల అన్నది కూడా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పారు. ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలంటే బీజేపీ అండదండలు ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మేము బీజేపీతో చేతులు కలిపామని చెప్తా ఉన్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు చీకటి ఒప్పందాలు పెట్టుకోలేదే. ఈయనకి 5 సంవత్సరాలు మరి ఎందువల్ల ఢిల్లీ చుట్టూ తిరిగారో చెప్పానండి. వాళ్ళ గుండెల మీద చేతులు వేసుకొని ఆయన చీకటి ఒప్పందాలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయలేదా? రాజధాని విషయంలో సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన వేస్తే అటువంటి రాజధాని నువ్వు మార్చేస్తావా అంటే ప్రధానమంత్రి గారికి నువ్వు ఇచ్చిన గౌరవం ఏమిటి? ఇవన్నీ కూడా లోపల ఉంటాయి. కాకపోతే నాయకులు కొన్ని విషయాలు బయటపడలేరు, చెప్పలేరు. ఆ టైం వచ్చే వరకు ఆగుతారు. ఇప్పుడు టైం వచ్చింది. వెంటనే విష్ణు మీకు మహావిష్ణు ఎట్లాగైతే సుదర్శన చక్రం వదిలిపెట్టారో అటువంటి సుదర్శన చక్రం మోడీ గారు వదిలిపెట్టారు కాబట్టి దాంతో శత్రు సంహరణ ఒక్క చక్రంతో అయిపోయింది. ఇప్పుడు ఎన్నికల తీర్పు గురించి మనం చూడక్కర్లేదు. తీర్పు అన్నది మోడీ గారు శాసించారు ఇచ్చరికే ఈ రాష్ట్ర భవిష్యత్తుని. తప్పనిసరిగా వారి హయాంలో మనకు మేలు జరుగుతుందని సంపూర్ణ విశ్వాసం అయితే ఉంది. ఈరోజు అదొకటే కాదు, ఒక రాజధాని ఒకటే కాదు. ఆ రోజు రాజధాని విషయంలో అందరూ కూడా కోరుకున్నది, ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు శాసనసభలో ప్రత్యక్షంగా విజయవాడ గుంటూరు మధ్య మాత్రమే శాసన రాజధాని ఉండాలి, రాష్ట్ర రాజధాని ఉండాలి, దానికి 5,000 ఎకరాలు సరిపోదు, 30,000 ఎకరాలు ఉండి తీరాలి, అప్పుడే సమగ్ర అభివృద్ధి సాధించుకోగలుగుతామని చెప్పి శాసనసభలో రికార్డు పూర్వకంగా ఒక పవిత్రమైనటువంటి ఆలయంలో తీర్మానం జరిగితే, ఎన్నికలు వచ్చాక నేను ఇల్లు కట్టుకున్నాను, అక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు లేదు, ఈయన హైదరాబాద్ వెళ్ళిపోతాడు, నేను ఇక్కడే ఉంటాననేసి చెప్పినటువంటి పెద్ద మనిషి ఈరోజు ఎందుకు ఇల్లు మార్చాల్సి వస్తుంది? నిజంగా మన మీద, ఉత్తరాంధ్ర మీద ఆయన ప్రేమ ఉండి ఉంటే ఆ రోజే శాసనసభలో నేను దీన్ని వ్యతిరేకిస్తున్నాను, మీరు విశాఖపట్నంలో పెట్టండి ఆ చెప్పే దమ్ము ధైర్యం ఆ రోజు ఎందుకు లేదు జగన్మోహన్ రెడ్డి గారికి? ఈరోజు కపట ప్రేమ మొసలి కన్నీళ్ళు కారుస్తా ఉన్నారు. వెనుకబడినటువంటి తరగతులు పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎన్నో కార్పొరేషన్లు పెట్టి ఒక కార్పొరేషన్ కూడా ఒక రూపాయి డబ్బు లేదు. అదేవిధంగా మీకు చూసాం కాపుల గురించి ఏ రకంగా కార్యక్రమం చేశారో. ఎన్నికల ముందే జగ్గంపేట సమావేశంలో గతంలో కాపుల రిజర్వేషన్ గురించి ప్రయత్నం చేసినప్పుడు వారు అక్కడ చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి తీర్మానం చేసి, అసెంబ్లీ నుంచి తీర్మానం చేసి పంపించినప్పటికీ అది పూర్తి కాలేదు. ఓబీసీ రిజర్వేషన్గా మీకు 10% రిజర్వేషన్ ఎక్కడైతే మోడీ గారి ప్రభుత్వం అక్కడ ప్రకటించిందో కేంద్రంలో, దాన్ని ఆసరాగా తీసుకుని 5% ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపులకు రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి తీర్మానం చేయడం జరిగింది. అమలు జనతా పార్టీ వార్డు స్థాయి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈరోజు రాష్ట్రంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతా ఉంది. ఏవైతే గతంలో 2014లో ఈ మూడు పార్టీలు కలిపి రాష్ట్రంలో ఒక అధికారానికి వచ్చి రాష్ట్రం విభజన చట్టం ద్వారా విడిపోయినప్పుడు ఈ ముగ్గురు కలయికే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఆ విభజన లోటును భర్తీ చేసే కార్యక్రమం ఏదైతే జరిగిందో, తర్వాత ఈ కలయిక మళ్ళీ విడిపోయినాక 2019 ఎంత నష్టం పడ్డామో, ఎంత నష్టపోయామో అన్నది ఇప్పుడు చూస్తా ఉన్నాం. వాస్తవానికి అన్ని విషయాలు కూడా మీ ఎమ్మెల్యే గారు చెప్పారంతా. అసలు ఆయన చెప్పాక ఇంకా ఎవరు మాట్లాడడానికి ఏం లేదు, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళీ ఆ కలయిక 2024లో ఇప్పుడే పెద్దలు వరకుమార్ చెప్పినట్టు ఈ కలయికి ముఖ్య వ్యక్తి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. గత 2 సంవత్సరాలుగా ఈ కలయిక ఉండాలి, ఇటువంటి రాక్షస పరిపాలనకి చరమగీతం పాడాలంటే మళ్ళీ ఈ మూడు పార్టీలు కలవాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ఈ ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముందు ఎవరైనా నిలబడగలుగుతారో చెప్పండి? బూడిదే మిగులుతుంది. కలిశారు కాబట్టి మన రాష్ట్రానికి తిరుగులేనటువంటి భవిష్యత్తు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలన్నా ఈ రాష్ట్రం మళ్ళీ పూర్వ వైభవం రావాలంటే మళ్ళీ భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి వారి అండదండలతోనే ఈ రాష్ట్రం ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వారి సహాయ సహకారాలు లేకపోతే రాష్ట్రంలో ఏ కార్యక్రమాలు కూడా మనం చేయలేమన్నది చరిత్ర నిరూపించింది గత 5 సంవత్సరాల చరిత్ర. చాలా మంది అడగవచ్చు, భారతీయ జనతా పార్టీ మనకు ఎందుకు చేయలేదు కదా అని చాలా మంది చెప్పొచ్చు. కానీ దానికి నేను ఒక వివరణ ఇస్తాను. అడిగితేనే కదా అమ్మైనా పెట్టదు.
ఏ రోజైనా మన ముఖ్యమంత్రి గారు వెళ్ళి మోడీ గారిని నా రాష్ట్రానికి ఇది కావాలని అడిగారని చెప్పండి. ఆయన స్వార్థ ప్రయోజనాల గురించి రాష్ట్ర భవిష్యత్తును తాకట్టు పెట్టి ఆయన కేసులు, ఆ కేసుల నుంచి బయటపడడం ఎలాగా, లేదా హత్యా రాజకీయాల నుంచి బయటపడడం ఎలాగా అన్నది ఒకటే ఆలోచించాడు తప్పితే ఏ రోజు కూడా పోలవరం ఏ రకంగా పూర్తి చేయాలి, రాష్ట్ర రాజధానిని ఏ రకంగా నిర్మించుకోవాలి, స్టీల్ ప్లాంట్ లాంటి ప్లాంట్ ఏ రకంగా మనం కాపాడుకోవాలి ప్రైవేటీకరణ జరగకుండా, ఒక వెనుకబడినటువంటి జిల్లాలైనటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్ని ఏ రకంగా అభివృద్ధి పరచుకోవాలి, ఈ విషయంలో ఏనాడైనా మాట్లాడారని చెప్పండి. ప్రజలకి మేలైనటువంటి సేవ చేయలేదు. రైతు భరోసా అని చెప్పి కేంద్రం నుంచి ప్రధానమంత్రి గారు అనౌన్స్ చేసి వారు 7,000 కోట్లు, 7,000 రూపాయలు ఒక్కొక్క రైతుకి, అంతే కదా, 3 విడతలు 6,000 రూపాయలు ఇస్తే ఈయన 13,000 రూపాయలు ఇస్తానని చెప్పి వాళ్ళందరూ ఏమనుకున్నారు, ఈ 6,000 ప్లస్ 13,000 మొత్తం 19,000 ఎంత అవుతుంది, ఆయన 6,000 మొత్తం 18,000 ఇచ్చింది 18,000 ఆయన ఇస్తానని ప్రకటించారు. కానీ ఎప్పుడైతే కేంద్రం 6,000 ఇస్తే దానికి తోడుగా ఇంకొక 2,500 విడతలు చేర్చి వారు ఇచ్చారు తప్పితే పూర్తి స్థాయిలో అమలు చేసే కార్యక్రమం చేయలేదు. బోర్డు మట్టుకు ఈయన ముఖ్యమంత్రి గారి బోర్డు ఉంటుంది కానీ అక్కడ మోడీ గారి బొమ్మ ఉండదు. అక్కడ ఈ రాష్ట్రంలో కాదు, దేశవ్యాప్తంగా గత 5 సంవత్సరాలుగా సామాన్య ప్రజలకి రేషన్ కార్డు మీద వచ్చే బియ్యం ఉచితంగా కేంద్రం నుంచి వస్తే నిరుపేదలకి అది నేనే ఇచ్చానని గొప్పలు చెప్పుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే ఈయన 5% ఎందుకు అమలు చేయలేదు చెప్పండి. ఈరోజు నిజంగా ఈ కాపుల మీద ప్రేమ ఉంటే ఆ 5% ఎందుకు రిజర్వేషన్ చేయలేదు? ఈ రిజర్వేషన్ గురించి పోరాటం చేసేవాళ్ళు 5% ఎందుకు ఇవ్వలేదని ఏ రోజునైనా జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు చెప్పండి. మంత్రులు చేశారే చాలామంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా తూర్పు కాపులకు బీసీ రిజర్వేషన్ ఉండాలని మన జిల్లాలో ఉన్నటువంటి కాపులు కూడా బీసీ రిజర్వేషన్ ఇచ్చింది మా టైంలో మొదలుపెట్టాం. కేంద్రం రాష్ట్రం నుంచి మౌలిక ఆదేశాలు ఇప్పించడం జరిగింది. దాని తర్వాత వచ్చిన వాళ్ళు శాసనసభ్యులు అందరూ కూడా దాని మీద ప్రయత్నం చేశారు, ఇప్పించే కార్యక్రమం జరిగింది. ఈరోజు గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. మరి మన సబ్బవరంలో ఒక ఎకరా ఎంతో ఇచ్చినట్టున్నారు, అది బిల్డింగ్ కట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఏదో టైంలో ఇస్తే 18 లక్షలు ఎంతో మంజూరు చేస్తే అది ఒక ఇంటికి కూడా వేయలేదు దాని మీద. మరి తెలుగుదేశం హయాంలో అయితే 4,000 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే వీళ్ళు 5 సంవత్సరాల్లో 2,000 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయలేదు ఈ కాపు సంక్షేమానికి. ఈరోజు గొప్పలు చెప్తా ఉన్నారు. అది ఒకటే కాదు, ఏ అభివృద్ధి.
ఒక 2 నెలల తర్వాత ఎలాగ ఖాళీ అవుతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రకంగా అధికారాన్ని ఇంత దోపిడీ చేయించారో ఒక పుస్తకం రాస్తే మంచి లోపల ఎక్కడో కూర్చొని ఆ పుస్తకం పాఠ్యాంశంగా పెట్టుకొని ఈ రకంగా దోపిడీ చేయకూడదు అధికారం వస్తే అనేసి మనం పాఠ్యాంశం పెట్టాల్సిన అవసరం ఉంది. అన్ని రకాలుగా దోపిడీ జరుగుతూ ఉన్నాయి. ఏ నిర్ణయం తీసుకున్నా దాని వెనక స్వార్థం, స్వలాభం. ఆఖరికి ఆ తిరుపతి బాలాజీ స్వామి, వెంకటేశ్వర స్వామిని కూడా వీళ్ళు వదిలిపెట్టలేదు. అక్కడ కూడా నిత్యం చూస్తూ ఉంటే రోజు ఏ రకంగా ఏం జరుగుతుందో తెలియదు. ఈరోజు రాష్ట్రంలో భూమిని చూస్తూ ఉంటే చూసాం, ఇక్కడే మన నియోజకవర్గంలో చూసాం, విస్సన్నపేట కానీ ఇంకా ఇతర చోట్ల ఎంతో మా జన సైనికులు కానీ వీళ్ళందరూ కూడా పోరాటం చేశారు. దాని మీద వాళ్ళు కేసులు కూడా పెట్టేసుకున్నారు. అదేవిధంగా తెలుగుదేశం కూడా పోరాటాలు చేశారు. అభివృద్ధి చూస్తే ఏ ఒక్క అభివృద్ధి కూడా లేదు. అసలు శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ ఏమైనా అధికారం ఉంటే కదా అక్కడ. కేవలం ఒకే ఒక నియంతృత్వ పాలనలో మనం హిట్లర్ పరిపాలన ఎలా ఉంటుందనేసి మనం చరిత్రలో చదువుకున్నాం తప్పితే ఈ రకంగా ఉంటుందేమో అనేసి ఇప్పుడు చూస్తే తెలుస్తూ ఉంది. ఈ రకంగా బానిస బ్రతుకుల్లా ఉంది అక్కడ. మీరు ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడగండి, కొంతమంది దోపిడీ చేసే వాళ్ళని తప్పితే ఎవరైనా సంతృప్తితో ఉన్నారో చెప్పండి. ఈరోజు ఆ పార్టీ ఓటమికి ముందు నిలబడి ఆ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసేది ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అనేసి మరొకసారి చెప్తా ఉన్నాను. కమిషన్ నిధులు కూడా మళ్లించి అవి కూడా తీసుకెళ్ళిపోయాడు ఆయన. వాళ్ళు ఏదో పనులు చేసి అప్పు చేసి దాని రోడ్లో డ్రైనేజ్లు అన్నీ చేసుకుంటే ఇప్పుడు కూడా బిల్లులు చెల్లించక అప్పులు ఊపులో అన్ని పార్టీలతో సమానంగా ఆ పార్టీలో వాళ్ళు కూడా సర్పంచులు బాధపడ్డ ఎంతోమంది సర్పంచులు పార్టీలు మారి ఆ పార్టీ వదిలిపెట్టి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇటువంటి పరిపాలన గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేసే విధంగా కంకణం కట్టుకున్నారు. కానీ మనం అంతా సంతోషిస్తాం, ఇది ఓడిపోతే చాలు, ఈ ప్రభుత్వం పోతే చాలు, కూకటి వేళ్ళతో పెకిలించాలని అనుకుంటాం, మనం సాధించాం అనుకుంటాం. కానీ ముఖ్యమంత్రి గారికి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఆయన ఓడిపోతే ఆయన పోయింది అని చెప్పండి. ఆయన దోచాల్సిందంతా దోచేశాడు, ఇంకో అవకాశం ఇస్తే మళ్ళీ మిగతాది కూడా పూర్తి చేస్తాను అనుకుంటాడు. లేదంటే హాయిగా కూర్చుంటాడు, ఎక్కడో వెళ్ళిపోతాడు. వీళ్ళు వెళ్ళిపోవడం కాదు, ఆయన ఎక్కడ ఉంటాడో చూడాలి తర్వాత. ఈరోజు ఇవన్నీ మనం చెప్పినవి కాదు, ఇంటిలో సొంత చెల్లెమ్మకే జరిగినటువంటి పరాభవం చూస్తే నిజంగా ఇంకా చెల్లెమ్మలు అన్నదమ్ములు ఎవరికైనా ఆ ప్రేమ ఉంటుందా చెప్తాను. సొంత చెల్లెమ్మ కష్టపడి 3000 కిలోమీటర్లు, ఇప్పుడే గోవింద్ గారు చెప్పారు, 3000 కిలోమీటర్లు ఒక ఆడపిల్ల నడిచిందంటే సామాన్యమైన విషయం కాదు. అటువంటి పిల్లని తీసుకుని వెళ్ళి దూరంగా పెట్టి అధికారం వచ్చాక నానా హింసలు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇటువంటి వ్యక్తే రాష్ట్ర ప్రజలకు న్యాయం చేసేది. మనకు సరైన సమయం ఆసన్నమైంది. ఆనాడు శ్రీకృష్ణుడు ఏ రకంగా అయితే కంసుడు మందతప్పులకి చూసి ఆఖరణ విష్ణు సుదర్శన చక్రం వదిలిపెట్టాడో, అదేవిధంగా మోడీ గారు కూడా ఇప్పుడు ముందుకొచ్చి ఆ సుదర్శన చక్రం వదిలిపెట్టారు. కాబట్టి మన విషయం తథ్యం.
తప్పనిసరిగా ఈ విజయం పూర్తి చేసుకుంటాం. మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని సంక్షేమ కార్యక్రమం ఇప్పుడే గోవింద్ గారు చెప్పారు, మీకు ఎవరికైనా రేషన్ కార్డు కానీ ఇల్లు కానీ ఏవైనా ఏ అన్యాయం జరిగినా మళ్ళీ మనం వస్తాం, మీరు చేస్తారు, మీ ద్వారానే ఈ కార్యక్రమాలు చేస్తామని కూడా చెప్పారు. ఆ రకంగా తప్పనిసరిగా ఆ కార్యక్రమాలు మనం చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ప్రతి ఒక్క నిరుపేదకు కూడా మేలు చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను ఏ రకంగా దుర్వినియోగం చేశారన్న చూసాం. దయచేసి మీరు కూడా చెప్పాల్సిన వాలంటీర్లతో మాట్లాడి, మేము మీకు అన్యాయం చేయడం కాదు, మా అధికారానికి ఎట్టాగో వస్తాం, కానీ అధికారం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను ఉంచుతామని చెప్పారు స్పష్టంగా. వాలంటీర్ వ్యవస్థ ఉంచి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకి మళ్ళీ వాళ్ళ ఇంటికే అందుబాటుకు వెళ్ళే విధంగా పెన్షన్ అది ఇస్తామని చెప్పారు. అది కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది. కానీ ఈ వాలంటీర్ల పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచించుకోమనండి, వాళ్ళని ఆత్మ పరిశీలన చేసుకోమనండి. వాళ్ళు అసలు ఉద్యోగాలు ఇప్పుడు ఉన్నారని చెప్పండి. వాలంటీర్ ఉద్యోగం ఉన్నారండి? మొన్నటి వరకు ఉన్నారు. చాలా మందికి తెలియని రహస్యం ఏంటంటే వాళ్ళని తీసి వీళ్ళే పార్టీ నుంచి 15,000 రూపాయలు ఈ 3 నెలల జీతం ఇచ్చి వాళ్ళ ఉద్యోగం నుంచి ఆపేశారు. ఎందుకంటే కోర్టు ఆదేశాలు ఇచ్చే వీళ్ళని ఎలక్షన్ వర్క్లో ఉపయోగించడానికి వీలు లేదని ఎప్పుడైతే ఆదేశాలు ఇచ్చారో వీళ్ళ ఉద్యోగాలు తీసి పడేశాడు. ఒక కలం పోటుతో ఎవరికి తెలియకుండా, అంటే ఇది అంటారు ఇంగ్లీష్లో, ఒక మంచు కత్తితో పొడిస్తే ఎట్లాగైతే ఉంటుందో ఆ రకంగా చేశాడు వాలంటీర్లు అందరినీ. రేపు మనం వేసుకోవాలన్నా వాళ్ళు రూల్స్లో ఉండరు, వాళ్ళు చిట్టాలో లేరు, వాళ్ళు ఎక్కడ ఈ రకంగా వాళ్ళనే అన్యాయం చేశాడు. తన పార్టీ స్వార్థ ప్రయోజనాల గురించి ఉపయోగించుకోవడానికి వాళ్ళ జీవితాలు బలి చేసే కార్యక్రమం రీసెంట్గా చేశాడు. వాళ్ళు ఏమో మనం ఏదో తీసేస్తామని భయపడ్డారు, కానీ మనం ఆ పని చేయక్కర్లేకుండానే ఆయన ముందే ఎన్నికల ముందే ఆ పని చేశాడు. అది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది వాలంటీర్స్. అందుకే దయచేసి వాళ్ళు జాగ్రత్తగా ఉండమని చెప్పండి. మీరు ఇటువంటి రాజకీయాల్లో కానీ ఈ పార్టీ కార్యక్రమం లేకుండా దూరంగా ఉంటే ఏమైనా భవిష్యత్తు ఉంటుంది, లేదంటే ఎవరు ఏం చేయలేనటువంటి పరిస్థితి అనేసి తెలియపరచాల్సిన అవసరం ఉంది. మనకున్నటువంటి ఎన్నికల్లో మన మూడు పార్టీలు కలయిక ఏదైతే ఉందో ఈ మూడు పార్టీల కలయికని ప్రజల్లో తీసుకువెళ్ళడం కాకుండా మన బూత్ కమిటీలు ఏ రకంగా వేసుకుందాం అనుకున్నామో, ఎవరికి ఎటువంటి మొన్న మీటింగ్లో మొన్న టీడీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుకున్నాం. ఆ సమావేశంలో అనుకున్నాం మనకి జిల్లా అధ్యక్షులు అంతా కూడా ఒక స్టీరింగ్ కమిటీ, జిల్లా స్థాయిలో ఒక స్టీరింగ్ కమిటీ ఉంటుంది. జిల్లా అధ్యక్షులు అన్ని పార్టీలు బీజేపీ.